Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామ్ అవని episode number 116. Hey beauty, నీ సీక్రెట్ ఏంటి అంటూ ఓ హ్యాండ్సమ్ అడగడంతో ఫుడ్ ఎక్కువ తినడం అంది చిన్ని నవ్వుతూ. వాళ్ళు కూడా నవ్వుతూ నువ్వు భలే మాట్లాడుతున్నావు అని అనడంతో ఇది జోక్ కాదు, I love food. నేను ఫుడ్ని ఎదురుగా పెట్టుకొని సైలెంట్గా అస్సలు ఉండలేను అంది చిన్ని. నువ్వు మార్నింగ్ నుండి ఏం తినలేదు, అసలు వాటర్ తీసుకున్నావంతే బేబీ అని ఆ హ్యాండ్సమ్ అనడంతో call me Chinni only, I hate this type of words అని సీరియస్గా చెప్పి బాలు కోసం ఫోన్ చేస్తున్న చిన్ని చిన్ను అని వినిపించిన పిలుపుకి పక్కకు చూసింది. బాలుని చూడగానే బాయ్ అని వాళ్ళకొక్క ముక్కలో చెప్పేసి రెండు గెంతుల్లో పరిగెడుతూ వెళ్ళిపోయింది చిన్ని. మెల్లగా అంటూ చిన్నిని పట్టుకొని ఫస్ట్ డే ఎలా ఉంది అన్నాడు Balu. Class rooms, back side hospital, excellent Balu, రేపు లైబ్రరీ చూడాలి అంది అతని చుట్టూ చేతులు వేసి హత్తుకుంటూ. ఓకే వెళదామా అన్నాడు బాలు. వెయిట్ అంటూ వాళ్ళే నా బ్యాచ్ అంది చిన్ని 7 మందిని చూపిస్తూ. నలుగురు అమ్మాయిలు ముగ్గురు అబ్బాయిలు ఉన్న వాళ్ళని చూసి బాలు హాయ్ చెప్పడంతో హాయ్ అంటూ చిన్నీకి పరిచయమైన అమ్మాయి పల్లెక్కిలించడంతో ఆ అమ్మాయిని చంపేసేలా చూసింది చిన్ని. చిన్ని ఎవరితను అని మరో అమ్మాయి అడగడంతో నా హస్బెండ్ అంది చిన్ని. వాట్ అంటూ ఆ 7 మంది ఒకేసారి గట్టిగా అడగడంతో ఆ సౌండ్కి చెవి మూసుకొని వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతూ చిన్నీని చూశాడు బాలు. బాలుని చూసి కన్ను కొట్టి ఏంటి అంది చిన్ని. నిజంగా నీకు పెళ్ళయిందా అని అందరూ అడగడంతో హా పెళ్ళయి ఒక బాబు కూడా అంటూ లడ్డుగాడిని వాళ్ళు ముగ్గురు కలిసి ఉన్న ఫోటోలు చూపించింది చిన్ని. ఓకే గాయ్స్, మాకు టైం అవుతోంది అని బాలుని చూసింది చిన్ని. చిన్ని చుట్టూ చేతులు వేసి అక్కడి నుంచి తీసుకెళ్తూ ఇంకా నమ్మలేనట్లుగా ఉన్న వాళ్ళని చూసి నవ్వుతూ ఎందుకే వాళ్ళకి అలా చెప్పావు అన్నాడు బాలు. నువ్వు ఫ్లాట్లో వాళ్ళకి ఎందుకు అలా చెప్పావని నేను అడిగానా అంది చిన్ని. నోరెక్కువ అవుతాందే అని చిన్ని మెడక చేయి వేసి నొక్కాడు బాలు.
బాలు అని అతని చేతిని విడిపించుకొని ముందుకు పరిగెత్తింది చిన్ని. క్యాబ్లో అపార్ట్మెంట్కి చేరుకున్నాక ఇద్దరు కాఫీ ఫినిష్ చేసి ఆ స్ట్రీట్ చివరనే ఉన్న సూపర్ మార్ట్కి వెళ్ళారు. ఏమేమి కావాలో అన్నీ చిన్ని తీస్తుంటే ముందే లిస్ట్ ప్రిపేర్ చేసుకోవడంతో ఒకసారి అన్నీ చెక్ చేసుకున్నాడు బాలు. చివర్లో బిస్కెట్ ప్యాకెట్స్ చూసి నవ్వుకుంటూనే చూడనట్లు బిల్ పే చేసి బ్యాగ్ని తీసుకున్నాడు. డిన్నర్ చిన్ని చేస్తానన్నా ఇప్పుడు వద్దు అని చిన్నికి కిచెన్లో సర్దడంలో హెల్ప్ చేశాడు బాలు. తనకు అక్కడ బయట ఫుడ్ నచ్చకపోవడంతో కష్టంగా రెండే ఇడ్లీ తినింది చిన్ని. ఏమన్నారు మీ మమ్మీ డాడీ? అన్నాడు బాలు చిన్నీని చూసి. ఏమనలేదు, రూమ్ బాగుందా చూపించు అన్నారు. నేను పై పైనే బెడ్రూమ్ వరకు చూపించాను అని శివ్ మాత్రం కాసేపు అడిగాడంట. మళ్ళీ ఆటల్లో పడి నార్మల్ అయిపోయాడంట అంది చిన్ని. బెంగగా ఉంటే ఈ వీకెండ్ వెళ్ళిరావే అన్నాడు బాలు చిన్ని మెడ వంపులో మొహం పెట్టి కళ్ళు మూసుకుంటూ. నో, 1 మంత్ తర్వాత వెళతా, డాడీ కూడా ఒప్పుకోరు వీక్లీ తిరిగితే అని బాలు జుట్టులో చేయి పెట్టి చిన్నగా లాగుతూ, మీ ఆఫీస్ ఎలా ఉంది హీరో అంది చిన్ని. చాలా బాగుంది బాబు, విశాలంగా అన్నాడు బాలు. మరి అమ్మాయిలు అంది చిన్ని. వాళ్ళ గురించి నాకేం తెలీదే, నువ్వు నీ డౌట్లు, నా మొహానికి ఎవడు దేకడ్లే అన్నాడు బాలు. ఈ మొహానికేం తక్కువ, నేనున్నానుగా నీ వెనకే తిరుగుతూనే అంది చిన్ని. పచ్చికుక్క పిల్లలా తిరుగుతున్నావా అని ఆమెని హత్తుకొని, అందుకే నువ్వు చాలే నాకు, ఇక మూసుకొని నిద్రపో, ఉదయం త్వరగా లేవాలి అని ఆమె వీపుపై బాలు చిన్నగా తట్టడంతో నిద్రలోకి జారుకుంది చిన్ని. అలారం మోగగానే బద్ధకంగా ఉన్నా తనకు స్టడీ టైం నుంచే ఉదయాన్నే లేచే అలవాటు ఉండడంతో ఈజీగానే లేచేసింది చిన్ని. అలారం ఆఫ్ చేసి నిద్రపోతున్న బాలుని డిస్టర్బ్ చేయకుండా వాష్రూమ్కి వెళ్ళి వచ్చి కిచెన్లోకి వెళ్ళింది. తను ఇంటర్ ఒడిశాలో కంప్లీట్ చేయడం వలన తనకి అప్పటి నుంచే వంటలపై గ్రిప్ ఉంది. రైస్ ఓ పక్క, సాంబార్ ఓ పక్క పెట్టి ఇల్లు క్లీన్ చేసి చిన్న పూజ గది చూసి, అయ్యో నిన్న దీపం పెడదామని మర్చిపోయాగా అనుకుంటూ చెంపలు వేసుకుంది చిన్ని.
క్యారెట్స్ కట్ చేస్తూ హాఫ్ పీస్ నోట్లో పెట్టుకొని కచకచ నములుతున్న చిన్నీని చూసి నవ్వుతూ, ఓ గాడ్, ఎందుకే నా కంటికే ఇలా కనిపిస్తావు అని మనసులో అనుకుంటూ, నిద్రలేపి ఉండొచ్చుగా చిన్ను, హెల్ప్ చేసుంటా అన్నాడు ఆ క్యారెట్ లాక్కొని బాలు కట్ చేస్తూ. ఇప్పుడు ఎలాగో లేచావు కదా అని బాలు క్యారెట్ తరగడం చూసి, బాబు నువ్వు నాకు డబుల్ పని పెట్టకు అంది చిన్ని ఆ క్యారెట్స్ని లాక్కుంటూ. అరే హెల్ప్ చేస్తుంటే డబుల్ పని అంటావేంటే, మంచికి రోజులు లేవబ్బా అంటున్న బాలుని చూసి నవ్వుతూ డ్రామా బ్యాచ్ అంది చిన్ని. ఎవరే డ్రామా బ్యాచ్ అని చిన్ని భుజంపై ఒకటేసి, నేను వాకింగ్ వెళ్తున్నా, డోర్ లాక్ చేసుకో అని వెళ్ళిన బాలుని చూసి డోర్ క్లోజ్ చేసింది చిన్ని. లంచ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి బాలు రావడంతో కాఫీ ఇచ్చింది. ఒక స్మైల్తో కాఫీ తీసుకొని ఫోన్ మాట్లాడుతున్న బాలుని చూసి ఆఫీస్ వర్క్ ఏమో అనుకుంది. ఇద్దరికి నీట్గా లంచ్ బాక్సులు సర్దేసి ఫ్రెష్ అయ్యి చిన్ని రెడీ కూడా అయిపోయాక ఫాస్ట్గా రెడీ అయ్యాడు బాలు. ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేశాక చిన్నికి ఇంటి సెకండ్ కీ ఇస్తూ, నా టైమింగ్స్ లేట్ అవుతుందే, ఇంటికి వచ్చాక నువ్వు డోర్ లాక్ చేసి పెట్టుకో, ఎవరైనా వస్తే వెంటనే గేట్ తీయకు, డోర్ ఓపెన్ చేసి ముందు చూడు అని అన్నింటికీ బుద్ధిగా తలూపుతున్న చిన్నీని చూసి ముందుకు వంగి ఆమె బుగ్గపై ముద్దు పెట్టి కొరికేశాడు బాలు. నొప్పికి బాలు అని అరుస్తూ బాలు భుజంపై ఒకటేసి, నేను జాగ్రత్తగానే ఉంటాలే, వెళదామా అంది చిన్ని. ఆ పద అంటూ డోర్ లాక్ చేసి ఇద్దరూ కిందకు వెళ్లారు. పక్కింటి వాళ్ళు పలకరించడంతో చిన్న స్మైల్ ఇచ్చి ఈవినింగ్ మాట్లాడదామని కాలేజ్ టైం అవడంతో వెళ్ళిపోయింది చిన్ని. చిన్ని కాలేజ్కి వెళ్ళడానికి ఆటో ఎక్కితే బాలు బాయ్ చెప్పి కొంత దూరం నడిచి బస్సులో వెళ్ళాడు. బైక్ తెప్పించుకోవాలి, 3 ఇయర్స్ ఇలా తిరగాలంటే కష్టమే, జర్నీకి మనీనే కాదు ఎనర్జీ కూడా అయిపోతుంది అని అనుకుంటూనే ఉన్నాడు బాలు. ఏంటో రామ్, రోజూ వచ్చే చిన్ని చదువు కోసం ముంబై వెళ్ళిపోయింది, బాలు ఏమో ఢిల్లీలో ఉన్నాడు అంది అవని. హా, ఇప్పుడు నీకేమైందే అన్నాడు రామ్ అన్నీ నీట్గా వెయిట్ వేసి ప్యాక్ చేస్తూ.
ఏం లేదులే అంది అవని. ఆమె మాటలకి అవనిని చూశాడు రామ్. ఆరో నెల కడుపుతో ఉన్నందున బొద్దుగా ముద్దుగా మట్టసంగా తన పక్కన కింద కూర్చొని బుగ్గ కింద చేతిని పెట్టుకొని ఆలోచిస్తున్న అవని ముద్దుగా కనిపించడంతో నవ్వుతూ అంతలోనే తన తల విదిలించి నేనే దిష్టి పెట్టేస్తున్నాగా అని తిట్టుకుంటూ ఎవరి లైఫ్ వాళ్ళకుంటుందవి అని అన్నాడు రామ్. మరి నీ లైఫ్ అని అవని అడగడంతో నా లైఫ్ నువ్వే అవి అని రామ్ అనడంతో ఒక్క క్షణం కూడా ఆలోచించవారా అంది అవని.